అది.
ఈ పాడేరు దగ్గర దొరకవు.
ఎక్కడ దొరికేస్తాయి?
ఎక్కడ దొరకవు? మేము
ఆ,
పొలాలు పెట్టుకుంటాయి కాబట్టి మాకు తెలుసు, వాళ్ళకి తెలియదు.
పెట్టుకుంటున్నారు మరి.
ఏంటి అడుగుతుంది చూడు.
అదెందుకే?
ఇదిగో.
ఇంకోటి పెట్టు బుజ్జి. రెండు 10. ఇదిరానా? ఇది ఇది అదే ఇంకోటి అయ్యమ్మా. ఇంకోటి. పెద్ద అమలు. పందారు వేసిన అమలు. తీసుకోండి. ఇంకంతేనమ్మా?
దీంతో తీయు బా. దీంతో అది.
ఘోరంగా ఉంది.
అది పనిచేయదు.
అది 5 రూపాయలు అంటవే.
20.
10 రూపాయలే కదా.
ఇదిగో ఇలాంటివి వస్తాయి కప్ప, ఇది డూప్లికేట్. ఇది హైటెక్.
నేను చిప్పు తీసుకున్నావు. ఒకటి 10 20కి ఇచ్చే.
అక్క.
సిమ్ము.
10 రూపాయలు.
నాని నాని
పాడేరులో దొరకని సామాన్లు దొరుకుతున్నాయి.
గోళీలు.
నిజంగా పాడేరులో దొరకవు గంటలు అవన్నీ.
నాన్న అవి బంగారం దేవా
అది ఒక్క సౌకర్యం కాదు, అన్ని రకరకాల
ఏది?
ఏది బంగారం?
నానా అవి బంగారం మేవా?
మనం కాదు.
ఇది వేసుకొని చూడు ఒకసారి.
జత ఎంత అన్నా నాన్న?
ఇది 100 రూపాయలు
100నా?
ఇది 50 రూపాయలు.
ఏ చిన్ను చిన్ను
భలే ఉంది.
ఈ పాడేలు దిగువ దగ్గర దొరకవు, ఎక్కడ దొరకదు.
ఎక్కడ దొరికేస్తాయి?
మేము సొంత తయారు చేసి మన వాళ్ళు పెట్టుకుంటాయి కాబట్టి మాకు తెలుసు, వాళ్ళకి తెలియదు కదా.
ఎక్కడ మన అక్కడ అరకువేలి మ్యూజియం దగ్గర అక్కడ చూస్తుంటాం అలా
అక్కడ చూస్తుంటాం,
అవునా?
కదా.
మా దగ్గర కొనుక్కొని అక్కడ వేస్తారు.
అదే అదే
మన దగ్గర కొంటారు.
సేమ్ బంగారంలో ఉంది బజార్ పేట సేర అని చూస్తాను నేను.
ఇది కొద్దిగా కొద్దిగా నల్లగా అయితే ఏం చేస్తామంటే చింతపండుతో కొద్దిగా రుద్దేస్తే చాలు, మళ్ళీ ఇలా సబ్బు అవసరం లేదు, అవసరం లేదు చింతపండు.
సబ్బు పెట్టుకొని అవసరం లేదా?
లేకపోతే ఇది నిమ్మకాయ ఉంటుందా, నిమ్మకాయ కోసి ఇట్లా రుద్దేస్తే చాలు, రంగు వచ్చింది.
చింతపండా?
ఎక్కడ ఇది 10 సంవత్సరం కూడా ఉంటుంది, నీకు ఏం డౌట్ ఏం లేదు. ఇది తెగిపోతే మళ్ళీ గుచ్చుకోవచ్చు.
నిండు వేసుకొని బంగారం అన్నట్టు కదా.
ఒకటి అయితే ఇక్కడ 1,40,000 1,50,000 అవుతుంది బంగారం.
కొనాలేమో, దగ్గర దగ్గర 2 లక్షలకి వెళ్ళిపోతుంది ఇప్పుడు.
కొనాలి మేము, వెళ్ళిపోద్ది.
ఏది?
మరి తులం లక్ష అంతే మరి.
ఇప్పటికి 1,30,000 35,000 అంటున్నారు ఇప్పుడు తులం.
తులం.
ఇదేనా?
మేము దసరా నెలకి ఎంత లక్ష తులం నెలకి 1,80,000 ఇచ్చాను.
అవును.
ఇలా ఇలా ఒక పూసలు వచ్చాయి 5.
బంగారం లాగా ఉంది కదా.
ఎంత జత ఎంత?
జత 50 రూపాయలు.
ఏ భయ్యా
రంగు పోదా?
రంగుపోదు మళ్ళీ నలభై అయితే కొద్దిగా కడిగేస్తే మళ్ళీ ఇలా వస్తుంది అంతే. మళ్ళీ ఇది మొత్తం సొంత తయారు చేసింది, కంపెనీది కాదు.
ఎక్కడి నుంచి తెచ్చింది అది?
అది సరంలో తీసుకొచ్చి మేము తయారు చేస్తాం సొంత. ఇది అయినా ఇది పిత్తడి పూసలైనా
ఏంటమ్మా?
అదే సేమ్ ఉంది, అదే చూస్తున్నాను.
ఇది మొత్తం బంగారం లాగా కనిపిస్తుంది.
అవునా?
భలే ఉంది. వేసుకుంటే నిజం బంగారం అనుకుంటారు కదా.
కొందామే
మరి లేని వాడికి ఇది బంగారం కదా నాన్న,
కదా
మరేం చేస్తాం, మన ఓపిక పట్టే కదా.
ఏం చేసి ఇది బంగారం అని
కారు కారు
ఇప్పుడు మళ్ళీ
ఏ
బంగారం ఉంటుంది,
తులం ఎలాగున్నది ఇప్పుడు రేటు?
కలర్ కావాలి?
అందరికి ఉండదు కదా, ఉండదు.
అందరికి ఉండదు.
రెడ్ కలరా?
అందరు సౌకర్యం అయితే దేశం ఉండదు కదా, కష్టం కదా.
వచ్చి కష్టం.
పేద పేద ఉంటేనే.
ఇదా? ఇది
బండ్లు ఒకటి తెచ్చుకున్నాయే. ఒరే ఇలాగ
అరే నువ్వు చిన్నగా. ఏంటిది? కొనిచ్చే. ఈ సంగతి తెలియదా మాకు? దానిమ్మ పండు. ఇక్కడ పుట్టగొడుగులది ఉంది చూడు, మష్రూమ్స్.
ఉన్నాయా?
చూడు ఎంత బాగుంది.